లవ్ టుడే హీరో ఈసారి లవ్ కి ఇన్సూరెన్స్ అంటూ వస్తున్నాడు. గత ఏడాది లవ్ టుడే అనే యూత్ఫుల్ ఎంటర్టైనర్ తో అటు తమిళ ఇండస్ట్రీలోనూ ఇటు తెలుగు ఇండస్ట్రీలోనూ ఒకేసారి సూపర్ హిట్ కొట్టిన hero and director Pradeep Ranganathan. అయితే ఈ హీరో తాజాగా మరో యూత్ఫుల్ ఎంటర్టైనర్ కి శ్రీకారం చుట్టాడు. కానీ ఈసారి తన సరికొత్త యూత్ఫుల్ ఎంటర్టైనర్ చిత్రాన్ని తెరకెక్కించే బాధ్యతను నయనతార భర్త విఘ్నేష్ శివన్ తీసుకున్నాడు. దీంతో వీరిద్దరి కాంబోలో రానున్న చిత్రానికి director Vignesh Shivan LIC love insurance corporation అనే టైటిల్ ని ఖరారు చేశాడు. దీంతో యూనివర్సల్ యూత్ కు చాలా ఈజీగా రీచ్ అయ్యేలా ఉన్న ఈ టైటిల్ కు మంచి స్పందన లభించింది. ఇదిలా ఉండగా ఇప్పుడు ఈ టైటిల్ నాది అంటూ తమిళ డైరెక్టర్ ఎస్ఎస్ కుమారన్ మీడియా ముందు వెల్లడించాడు. అంతేకాదు, LIC love insurance corporation అనే టైటిల్ ను తను 2015లోనే రిజిస్టర్ చేయించడం జరిగిందని, అలాగే ఈ టైటిల్ ను వేరే ఎవరికీ ఇవ్వలేనని విఘ్నేష్ శివన్ మేనేజర్ కు చాలాసార్లు చెప్పడం జరిగిందని ఆయన అన్నారు. ఇలా ఎంత చెప్పినా సరే వినకుండా ఇప్పుడు ఈ pradeep ranganathan సినిమాకు తన టైటిల్ అనౌన్స్ చేయడంతో ఈ డైరెక్టర్ చట్టపరమైన చర్యలు తీసుకోవడానికి సిద్ధపడుతున్నాడు. ఇక ఈ LIC చిత్రంలో ప్రదీప్ సరసన ఉప్పెన ఫేమ్ కృతి శెట్టిని హీరోయిన్ గా ఎంపిక చేశారు. అలాగే ఈ చిత్రానికి ప్రముఖ సంగీత దర్శకుడు అనిరుద్ రవిచందర్ సంగీతం అందించనున్నారు.